ముందుగా నమస్కారం నేను మీ మౌనిక తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు బోనాలు బోనాలు అనగా అమ్మవారిని పూజించే హిందువుల పండుగ బోనాలు తెలంగాణ రాష్ట్ర పండుగగా జరుపుకుంటారు జులై లేదా ఆగస్ట్ ఆషాఢ మాసంలో ఈ పండుగను జరుపుకుంటారు పండగ మొదటి రోజు మరియు చివరి రోజుల్లో ఎల్లమ్మ దేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు బోనం అంటే భోజనం అని అర్థం అందరికీ నమస్కారం నేను మీ జీవిత ముందుగా అందరికీ బోనాల శుభాకాంక్షలు తెలుపుతూ మీ అందరి కోసం ఒక చిన్న పాట ఎల్లు ఎల్లమ్మ గోల్కొండ ఎల్లమ్మ ఎల్లవ ఎల్లమ్మ మల్కంపేట ఎల్లమ్మ ఎల్లు ఎల్లమ్మ గోల్కొండ ఎల్లమ్మ ఎల్లవ ఎల్లమ్మ మల్కంపేట ఎల్లమ్మ పుట్టాలో నాను పుట్టినావే పుట్టడు శోకాలను తీసినావే ఎల్లమ్మ కరుణ గల్ల తల్లివి కరుణించవే బాయమ్మ ఎల్లు ఎల్లమ్మ గోల్కొండ ఎల్లమ్మ

జలాతలే ఎల్లమ్మ పోత రాజులాడి ఆటలే చూడమ్మ దగ్గ దీపాల వెలుగులే ఎల్లమ్మ ఆడపడుచుల బోనాలే చూడమ్మ కోరుకున్నులకు కొడుకులనే ఇస్తావట అడిగి నూళ్లకు ఆడబిట్టలనే ఇస్తావట జోడు బోనమునకు జంట మెము తెచ్చావే ఎల్లు ఎల్లమ్మ ఎల్లవ ఎల్లమ్మ గోల్లుకొండ ఎల్లమ్మ ఎల్లవ ఎల్లమ్మ మల్కంపేట ఎల్లమ్మ ఎల్లు మైసమ్మ పోచమ్మ ఓ ముత్యాలమ్మ ఎల్లవ కట్ట ఆ భోజనాన్ని ఆషాడ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం ఆచారం మట్టి లేదా రాగి కుండల్లో వండిన అన్నంతో పాటు పాలు పెరుగు బెల్లం కొన్నిసార్లు ఉల్లిపాయలతో కూడిన బోనాన్ని చిన్న చిన్న వేప కొమ్మలతో పసుపు కుంకుమతో అలంకరించి దానిపై ఒక దీపం పెట్టి ఆ బోనాన్ని తలపై పెట్టుకుని గుడికి వెళ్తారు బోనాల సమయంలో మైసమ్మ పోచమ్మ ఎల్లమ్మ పెద్దమ్మ గల ఈ గుళ్ళను అలంకరిస్తారు పండగ రోజున స్త్రీలు పట్టు చీరలు నగలు ధరిస్తారు పూనకం పట్టిన కొందరు స్త్రీలు తలపై కుండని మోస్తున్న మహిళలకు అమ్మవారు ఆవహిస్తారని డప్పుతో అమ్మవారిని స్మరిస్తూ నడుస్తారు శాంతిపరచడాకై ఈ మహిళలు ఆలయానికి వెళ్లే సమయంలో వారి పాదలపై భక్తులు నీళ్లు కుమ్మరిస్తారు తమ భక్తికి చిహ్నంగా ప్రతిభక్త బృందము ఒక తొట్టెలను సమర్పించడం ఆచారం అమ్మవారి సోదరుడైన పోతురాజును ప్రతిబింబించే ఒకరి చేత పండగ సమూహాన్ని నడిపించడం ఇంకొక ఆనవాయితీ పోతురాజు వంటిపై పసుపు నుదుటిపై కుంకుమ కాలికి గజ్జలు చిన్న ఎర్రని దూతిని ధరించి డప్పు వాయిద్యానికి అనుకూలంగా ఆడుతాడు బోనాల పండగ గోల్కొండ కోటలోని ఎల్లమ్మ ఆలయం నుంచి మొదలై లష్కర్ బోనాలుగా పిలువబడే సికింద్రాబాద్ లోని ఉజ్జయిని మహంకాళి ఆలయం మరియు బల్కంపేట ఎల్లమ్మ దేవాలయం మీదుగా పోల్చటి ప్రాంతానికి చేరుతుంది బోనాల పండగకు ముఖ్యమైన ఘట్టం అమ్మవారికి ఊరేగింపు ఊరేగింపు సమయంలో అమ్మవారికి ముందు చప్పుర్లతో పోతురాజుల విన్యాసాలు వేపాకులతో పాటు గుగ్గిలం లేదా మైసాచి పొగలు వేస్తారు అమ్మవారి ఆకారము అలంకరింపబడిన రాజలక్ష్మి ఘట్టం అని సంబోధిస్తారు సాంప్రదాయక వస్త్రాధరణ వంటిపై పసుపు కలిగిన పూజారి ఈ ఘట్టాన్ని మోస్తాడు పండగ మొదటి రోజు నుంచి చివరి రోజు దాకా ఈ ఘట్టాన్ని డప్పుల మేళ్లతో వాయిద్యాల నడుమ ఊరేగిస్తారు ఇది బోనాల పండగ యొక్క ప్రత్యేకతలు మరియు విశిష్టతలు చూస్తూనే ఉండండి మీటివి న్యూస్